హలో ఫ్రెండ్స్, యథావిధిగా ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా మనం ఒక మంచి మాటతో మనం ప్రారంభించుకుందాం. aristotle అని చెప్పి ఎంత ప్రసిద్ధుడో మీకు తెలుసు. అనేక శాస్త్రాల్లో ఆయన పేరు మనం వింటూ ఉంటాం. ఆయన ఒక చోట ఇలా అంటాడు, there is only one way to avoid criticism, do nothing, say nothing and be nothing. అది తెలిసింది కదా, చాలా సింపుల్గా ఉంది. విమర్శ అనే దాన్ని ఎదుర్కోకుండా ఉండాలంటే, తప్పించుకోవాలంటే ఒకటే ఒక మార్గం అంట. ఏంటి? ఏమీ చేయకుండా ఉండాలి, ఏం మాట్లాడకుండా ఉండాలి, అసలు నువ్వు ఏమీ కాదు అలా ఉండాలంతే. అప్పుడు మాత్రమే నీకు విమర్శ రాదు. అంటే దాని అర్థం, మనం ఏ పని చేసినా, ఎంత మంచిగా చేసినా విమర్శించే వాళ్ళు ఎప్పుడూ ఈ ప్రపంచంలో ఉంటారు. కాబట్టి విమర్శకి మనం ఎంత వాల్యూ ఇవ్వాలో అంతే వాల్యూ ఇవ్వాలి తప్ప విమర్శని టూ మచ్గా తీసుకుని కూడా మన పనిలోంచి బయటికి వెళ్ళిపోకూడదు. We should not quit from the work because of the criticism. That's what he said. అంటే క్రిటిసిజం అనేది ఎంత గొప్పవారికి తప్పదు, ఎంత గొప్పగా పనిచేసినా తప్పదు. అందుకనే aristotle ఆ నిజాన్ని చాలా చక్కటి మాటల్లో చెప్పాడు. అది మనకు తెలుస్తూనే ఉంటుంది. ఒక్కోసారి చూడండి, మనం ఎంతో చక్కగా మనసు పెట్టి ఒక పని చేస్తాం, దాన్ని 100కి 99 మంది మెచ్చుకుంటారు. కానీ ఒకడుంటాడు, వాడు మాత్రం మెచ్చుకోడు, పైగా ఏదో తెప్పి పొడుస్తూ మాట్లాడుతుంటాడు. అలాంటి వాళ్ళు ఉంటారండి ప్రతి ఒక్కళ్ళ పక్కన మనం గమనిస్తే ఒకళ్ళు ఉంటారు అలాంటి వాళ్ళు. మీరు ఎంత మంచిగా చేయండి ఒక పని, వాళ్ళకి పుల్ల పెడతానంటారే, ఇది బాగా ఇంకా ఇంకో విధంగా ఉంటే బాగుండేది అలా చెప్తూనే ఉంటారు. కాబట్టి మనం ఎప్పుడూ కూడా మన పని మనం చేసుకుంటూ మన దారిలో వెళ్ళాలి తప్ప, మనం ఎక్కువ మంది ఇలాంటి వాళ్ళు ఉన్నారని చెప్పి విపరీతమైనటువంటి క్రిటిక్స్ వీళ్ళని లెక్క చేయని అవసరం లేదు. లెక్క చేసుకుంటూ పోతే ఏ పని చేయలేము, ఏమీ మాట్లాడలేము, ఏది చేయలేము, ఒక న్యాయమైన పని కూడా చేయలేము. ఎందుకంటే న్యాయమైన పని చేసినా సరే విమర్శించే వాళ్ళు ఈ లోకంలో ఉన్నారండి. మహాత్ములు మహాత్ములే, మరి వాళ్ళొక రకమైన మహాత్ములు అన్నమాట. కాబట్టి మనం ఈ మాటలోంచి మనం ఎంతైనా తీసుకోవచ్చు కదా. Okay, I hope you liked it. Thank you very much for being with me. Let's meet with another wise word.